ఈ యొక్క దశాయోగ స్థితిని కవితంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది నేను కాలపర్తి గుర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతం మీకు అంతా ఈ రోజు మనం చెప్పబోయే టాపిక్ ఉందంటే ప్రధానంగా చూసుకుంటే పితృదోషాలు పితృశాపాలు గాని ఈ యొక్క మాతృమూలక పితృదోషం గాని పితృమూర్కమైన పితృదోషం గానీ నవమ స్థానమే చతుర్థ స్థానం కేంద్రంగా చేసుకొని ఈ యొక్క జన్మజాతకాన్ని ప్రధానంగా చూసుకొని చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే లగ్నాన్ని కేంద్రంగా చూసుకోవాలి జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా అందరూ కూడా విశ్లేషణ కూడా చెప్పుకున్నాం ప్రధానంగా జన్మజాతకమే ప్రజల జాతకం గోచార ఫస్ట్ మీరు గ్రామానికి కంపౌడ ఈ గ్రహస్థితి రకంగా ఉంటే గృహచార గ్రహాలు మారినప్పుడు మీకు అడ్డస్ట్ ఓటమి అన్నిటి లాభాలు గ్రహాల గ్రహాలప స్థితి వల్ల నష్టా బట్టి ఈ యొక్క వాళ్ళ మిత్ర స్తోత్రాన్ని బట్టి అంతా కూడా చెప్పుకోవడం జరుగుతుంది కానీ జన్మజాతకంలో ప్రధానంగా ఆదాని స్వచ్ఛిత సంచిత ప్రవర్త కర్మలు అనిపిస్తుంది జ్ఞాత యొక్క సంచత ప్రావార్థ కర్మలు అంటే ఈ కర్మ శేషాన్ని మానవుల యొక్క జీవన విధానం అనేది ఉంటుంది అనమాట ప్రధానంగా చూసుకుంటే గరుడ పురాణంలో చెప్పినట్టు కాకుండా ఈ యొక్క మానవుల యొక్క జీవన విధానం కాకుండా పితృదేవతకి పితృస్థానానికి అంతా కూడా చేయడానికి ఎటువంటి కర్మలు ఆచరిస్తే కనుక అని ఒక పితృదోషం నివారణ ఏమిటా ఉంది నివారణ జరుగుతుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఒక జీవి అంటే ఒక మానవుడు కానీ ఒక మనిషి హంకా కూడా ఈ యొక్క మృత్యు అయిపోయిన తర్వాత చనిపోయిన తర్వాత ఈ యొక్క ఆత్మ నిధి శరీరం నుంచి బయటికి వచ్చేస్తుంది ఆత్మ నిధి అంటే ఆత్మని ఈ యొక్క మొదటి చనిపోయిన తర్వాత ఈ యొక్క పన్నెండు రోజుల దాకా ఏడు పదహారు రోజుల దాకా నవీ ప్రభుత్వమే అంటారు దానికి ఏమవుతుందంటే యాతనా శరీరం అనేది ఉంటుందన్నమాట ఈ యొక్క భగవంతు రీపస్థానం కంటే ఉద్యోగాల కంటే ఏదైతే ఈ యొక్క యాత్ర శరీరం తోటి ఆత్మంతా యాత్ర శరీరం అనేది చెప్పేసి అంటే దీనికంటే కూడా యాతనా శరీరానికి అతనికంగా ఉంటుంది ఒక దుఃఖం అనేది ఉంటుంది కానీ ఆకలి దక్తికలు ఉంటాయి దుఃఖం అనేది ఉంటుంది ఈ యొక్క యాతన శరీరం అంటే ఏదైనా శిక్షణ అనేది ఉంటాయి కనుక పాపట దుష్కర్మే వేసుకుంటాయి కనుక ఆత్మ కానీ ఆ జీవితం కానీ పాపటే చేసుకుంటాయి యాతమైన అనుభవించడానికి శరీరం ఉంటుంది పుణ్యకర్మం చేసుకున్నాడు దేవతా స్నేహితులను చేసుకున్నాడు యజ్ఞాత కృతయం చేశాడు ఈ యొక్క ఆత్మ అంటా కూడా పరిశుద్ధిగా యొక్క ఆత్మ పరిపూర్ణంగా అంతా కూడా ఉంది ఈ యొక్క పూర్ణ శరీరంగా పూర్ణాత్మ కనుక అదంతా కూడా పుణ్యలోకాల కల అనుభవైనంతా కూడా ఈ యొక్క ఆత్మశుద్ధిగా ఉంది ఈ విధంగా కూడా దైవలోకాన్ని కలగడానికి పుణ్యాత్మ పద నుంచి దేవ శరీరం అనేది వస్తుంది అనమాట దేవ శరీరం అంటారు దానింతా కూడా పుణ్యాణంలో అక్కడంతా కూడా ఆనందంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ యాతనా శరీరం ఎప్పటికీ మాదవాదను ప్రవహిస్తూ ఉంటారు ఇది వ్యాతనా శరీరం జరిగిన కానీ ఈ యొక్క గోభ శరీరంతో కన గానీ ఈ యొక్క ఆత్మ సిద్ధాంతాన్ని ఏంటంటే ఆత్మ యొక్క ప్రాణం అంతా కూడా వెళుతూ ఉంటుంది సంచకాలం పాటు వెళుతూ ఉంటుంది అన్నమాట వాతడి శరీరం తర్వాత యుద్ధ పుణ్యలోకాలకి స్వర్గలోకాలకి బ్రహ్మలోకాలకి అంతా కూడా ఈ యొక్క ఆత్మ చేసుకున్న యొక్క జీవనం చేసుకున్న పుణ్యాన్ని బట్టి వాళ్ళ జీవన విధానం అనేది ఉంటుంది మరో అనేది ఉంటుంది మరి యొక్క శరీరం వచ్చిన తర్వాత యొక్క భాగం అంతా కూడా పితృ లోకంలో స్త్రీ ఆశ్రమం ఉంటుంది ఇంకో భాగం అంతా కూడా ఆత్మ ఆత్మనంతా కూడా విభవించబడుతుంది ఒక ఆత్మ ఆత్మనంతా కూడా పిల్ల లోకల్లో ప్రియాని అనుభవించే విధంగా మరోజన్మ కూడా వచ్చే విధంగా మరి ఒక జీవాన్ని ఎదురుపెట్టిన తర్వాత మరోజన్మ కూడా రావాలి కదా అయితే ఈ యొక్క ఆత్మ అనేది ప్రతి యొక్క కర్మల్లో అనుభవించే విధంగా కర్మ సిద్ధాంతాన్ని విధంగా ఉంటుంది ప్రయోజనం చేసుకుంటూ నేను నిర్జిం చేసుకుంటూ నేను బట్టి జీవన విధానం ఉంటుంది ప్రధానంగా పితృదేవతలం కాకపోతే మోక్ష కార్కులు ప్రధానంగా వంశాభివృద్ధి కారణం అవుతారు ప్రధానంగా పితృదేవతలు ఆరవం చేసుకోవడం వల్ల పితృదోషం విధానం అవుతా కూడా పరిహారం చేసుకోవడం వల్ల పితృం శాశ్వత పరిజ్ఞానం స్థితి చెప్తుంది అంతా కూడా ఇరవై ఏడు తరాల పితృదేవతలంతా విధానం అనేది పూజ విధానం ఉంటుంది అనమాట ఇది పుణ్యక్షేత్రాలు అంతా కూడా ఆచరిస్తూ ఉంటారు నదీ పరివాహ కార్యక్రమం ఆచరిస్తూ ఉంటారు ప్రధానంగా చూసుకుంటే నాలుగు పుణ్యక్షేత్రాలు కానీ ఐదు పుణ్యక్షేత్రాలు కానీ దీనికంతా కూడా యోకరంగా ఉంటుంది ప్రధానంగా చెప్పుకోవడం దేక ప్రేత్రం దేక మీ ప్రుణక్షేత్రం ఆత్మ మీద ఆత్మ ఈ లక్షేత్రివాల దగ్గర దేవాలయం దగ్గరంతా కూడా చేస్తూ ఉంటారు నదీ ప్రవాహం దగ్గర సముద్ర మార్గం దగ్గర అంతా కూడా చేస్తున్న పరిహారం పుణ్యక్షేత్ర ప్రాంతంలో అంతా ఇప్పుడు అత్యంత పీరిత కంట మేక్షనారాయణ బలి విధానం చేయించుకోవడం తెలంగాణని ఆచరించడం వల్ల జన్యవని మిత్ర నుండి గంట ఈ తెచ్చుకుంటే ఇప్పుడు మనం శాశ్వత పరం ఒక స్థితి వాళ్ళ చేరుతాం అని చెప్పేసి కనుక ఈ యొక్క పితృదేవత ప్రూతికరంగా ఆరవ తరాల వాళ్ళ పేరులం కాకుండా మధ్య వంశానో ఈ యొక్క ఈ వంశాన్ని చెందిన తండ్రి తర్వాత అన్నవేరు వంశము చదవుడు ప్రాణం ఎవరైతే కనుక చిన్న వయసులో కాలం చేశారు అనుకోకుండా పోయారు కానీ చిన్న వయసులో అనవంత్యం అయ్యారని చెప్పేసి కానీ వాళ్ళ పేరు మీద కాకుండా కొద్దిగా చేసి తిలకరణాలు జయించి తర్వాత త్రిరాణి ఆచరించడం ఈ యొక్క బ్రాహ్మణునికంతా కూడా భోజనాలు పెట్టడం అని చెబుతూ ఉంటుంది అనమాట అతని అది వర్షగానం తిరగనాన్ని అని కూడా షోడశ దానుల మీద చూస్తారు భూదానం చూడని దానం భూదానంతో చేయవచ్చు ఈ యొక్క ఆవు దేవం కృపి ఈ యొక్క విషవాన్ని కృపి అంతా కూడా ఈ ఒక ధర్మాత్మ తీం చేసుకోడం ద్వారా హారంలో గ్రాస్ ఇంపాక్ట్ ని భాగం చేడం ద్వారా ప్రకృతి శాస్త్ర నుంచి నివారణల ఉపమి సర్వ ప్రకృతి మాన శాశ్వత అత్యుత్త దిక్ ప్రాప్త చెప్పే సంకల్పంతోటి 2000వతంకటి కరబణల క్రింద 7వ నస ఉండ భయం కాస్కారం ఉంటుంది ఈ ఒక ఆత్మ శుద్ధి కలగడానికి ఆ జీవుల కంటాకటి సంపూర్ణమైన పూర్ణ శుద్ధిని అదిచడకి సమయం తలు కులచేసుకొ పుణ్యం వంటే మరో మరియు మీరు చేసుకొని వాళ్ళకి సంపూర్ణంగా ఉండేవాళ్ళు ఆ యక ఆత్మకి పుణ్యలోకాల గతిించాలి ఏ పుణ్యలోకంలో అద్భుత సిద్ధించాలి మోక్ష ప్రతిగతి ఫలింతిక మీరు నిష్కపటత్వ పీతికరంగా దానహేమ అధికారకల్ని పాటించాలి అన్నారం జీవించాలి అద్భుత పితు శాపం నుంచి బయటపడాలి కాస్కరముకు జన్మజాతకుని శాపంతో తలవని ఎబతా ఉంటారు చతుర్దస్తానమున ఇస్మస్థానమున ఆత్మ క్షేత్రులో చపనారు అన్ని చక్రాల శాపం లగ్నం చేసుకుంటే లగ్నం చేసుకోండి ఏదో రాశి తెలుసుకుంటే అంటే రాశిని చూసుకోండి రంగంలో చూసుకుంటే జన్మదాతంగా అంతా కూడా విశ్లేషణం చేయడం జరుగుతుందని లగ్నాలు ప్రామాణికంగా కూడా గ్రహాలు దీనికి కేంద్రంగా రాహుల్ గానీ కేతు గానీ నవమస్థాని ఉంటాయి ఎంతో సూర్య చక్రదశాత్ ఈ యొక్క పితురుగా సమీపంలో అంటారు మరియు సూర్య భగవాను రాహుతో ఏ లగ్నంన్నా కానీ మరియు శివుని యొక్క వీక్షణ అంతా కూడా నవమస్థాని సూర్య చతుర్థ స్థానంలో ఉన్న సూర్య బగల పరస్పర వీక్షణం దాని ఈ యొక్క పితృదోషం వర్తిస్తుంది పరస్పరంగా పుత్రులకి మరియు తండ్రి కన్నా కూడా విభేదాల మీద ఉంటారు మనస్మణల మీద ఉండడం కానీ ఏక రుగ్రహం రాయడానికి సంఘం ఉండడం కానీ అంగతమలు యొక్క సత్యత లేకపోవడం గాని ఇవన్నీ కూడా దేశం కావాలంటుంది సంతానం అనేది ఆలస్యంగా వెరైపు ఉంటుంది సంతానం ఇది కళ్యాణం ఉన్న తర్వాత ఆలస్యంగా కానీ కొంతమంది పుత్ర సంతానమే ఎక్కువ అవుతుండడం గానీ సెన్సిండా ఉండడం కాని కొంతమంది కంటే నాలుగు కానీ ఐదు కానీ స్త్రీ సంతానమే ఉండడం కానీ ప్రయోగించబడుతుంది ఎంత ప్రయత్నం చేసినా ఈ యొక్క కష్టాలు ఆకృతికమైన కష్టాల నుంచి బయటపడడానికి మార్గం దొరకపోవడం గానీ అన్ని ధనమున్న తప్పుడు మనశ్శాంతి దొరకపోవడం గాని రోగ బాధలతో దీర్ఘకాలికంగా రౌదాబులతో ఉపయోగపడతాం గానీ అందుకే ఆ అకాల మరణాలు చెందుతుండడం కానీ చిన్న వయసులో వివాహం కాకుండా అక్కడే మరణం చెందుతుండడం కానీ ఇవన్నీ కూడా కృపి దోషానికి కారణమవుతుంది ఈ నుంచి అంటే వెనుక నేను చెట్టు తగ్గడానికి కూడా విశ్లేషణ చేసుకుంటూ ఉంటాను తర్వాత మీకు కంట కూడా దాదాపు చెప్పడం జరుగుతుంది అంతా కూడా చెప్పిన దర్వారం మీరంతా కూడా పాటిస్తే కనుక దోషం మాత్రమే లేని కానీ బయట పెట్టడానికి ఆస్కారం ఉంటుంది మకర రాశి నకర జాతకులు లబ్ధి తెలిసి ఉంటాయి కనుక లబ్ణిని చేసుకోండి రాశి తెలిసి ఉంటాయి కనుక రాశిని కేంద్రంగా చేసుకోవడం చూసుకోండి ప్రధానంగా చూసుకుంటే జన్మ జాతకం తెలిసి ఉండాలి తెలియకపోతే జ్యోతిష పండితులతోటి ఈ జాతకాన్ని విశేషం చేయించుకోవడం లగ్న చక్ర కథ చూసుకుంటే కనుక చతుర్థ స్థానము నవస్థానం పితృక అనే స్థానం మాతృస్థానం చతుర్థం నవస్థానం అంటారు పితృస్థానం అంటారు పూర్వకమైన స్థానం అంటారు దీని అంటారు కూడా ఈ స్థానాల్లో కనుక పాపగ్రహాలైన రాహువు కాని కేతు గాని తీర్థంగా ఉండడం లేదు కుచరాహుల కలిగి కానీ సూర్యరాహులు కలిగి కానీ పూజ్య కుచకేతులు కలిగి కానీ ఈ యొక్క శని రాహుల కలిగి కానీ సూర్యరాహుల కలిగి కానీ ఉంటే గనక దీనికి ప్రదేశం అంటారు బహునంగా ఈ యొక్క పాపగ్రహాల యొక్క దృష్టి అంటారు శనిషుల యొక్క దృష్టి సూర్యగ్రహాల మీద పడుతున్న దాన్ని అంటే చతుర్థంలో చూడేదం కానీ పంచమంలోన చొరవ రథం దాని దృష్టి కేంద్రంగా పడుతుంటే కనుక సహజంగా గ్రహాల యొక్క దృష్టి పడితే కనుక దీని దేశ కారణం అవుతారు రవి పితృదేశం నుంచి పెట్టుబడడానికి ఈ యొక్క పితృదేవంగా మోక్షనా ఆచరించడం గ్రహ దేశం కోసం కూడా పిలదినము పిదశాబ్దా ఇంత ఆచరించడం కాదా ఈ కంటా శాంతి ఉమాది కార్యక్రమాలు ఆచరించడం ఇంక కూడా పుణ్య కార్యక్రమాలు చేసుకోవడం వల్ల పుణ్య ప్రాప్తి కలవుతుంది ఆర్థికంగా రంగాలు ఉన్నాయి ఆర్థికంగా ఇబ్బంది ఉన్నాయి ఇవన్నీ కూడా అవుతుంది ఎవరికైనా కానీ తెలియకుండా గానీ ఈ యొక్క పిండ ప్రభావం ఆచరించకపోవడం గానీ తెలియకొడగకుండా ఈ యొక్క పిండ ప్రభావం చేయకుండా పెట్టడం కానీ చేస్తుంటారు ఈ యొక్క శాంతకర్మ చేయకుండా వదిలిపెడుతుంటారు తెలియకుండా ఐదంత ఉంటే చేసుకుంటే ఈ యొక్క అతిథి దేశం కారణమవుతుంది దాని నుంచి బయటపడడానికి మోక్షనారాయణ విధానం ఆచరించడం కాశీక్షేత్రంలో కానీ మోక్షనారాయణ విధానం ఆచరించిన వాళ్ళకి అఖండ పుణ్య యోగం తగ్గిస్తుంది దక్షిణ కాశీగా అంటారు అంతా కూడా ఈ యొక్క కాశీ పుణ్యక్షేత్రంలో కానీ గోపణీ పుణ్యక్షేత్రంలో కానీ ఆచరించడం వల్ల ఇంకంతా కూడా పుణ్యయోగం శ్రీధించడానికి ఆస్కారం ఉంటుంది అష్టైశ్వర్య యోగం శ్రద్ధించడానికి ఆస్కారం ఉంటుంది వంశాభివృద్ధి కలవుతుంది ఎవరైతేలదానం చేస్తారు ఈ యొక్క మేధానం చేసుకుంటారు దంయోగ పాత్రిక తద్వారా రాజ్యోగం చూపిస్తుంది వంశాభివృద్ధి అవుతుంది కళ్యాణ యోగం కలిగిస్తుంది అష్టేశ్వర పాత్రిక ఆస్కారం ఉంటుంది పుణ్య కార్యక్రమాలు చేయండి కూడా దేవాలయ ప్రాంగంలో ప్రధానంగా రామాలయంలో కానీ శివాలయంలో కానీ అమరవర్ దేవాలయంలో కానీ తూర్పు భాగంలో ఉత్తర భాగంలో ఈశాన్య భాగంలో కానీ ఆ దేవాలయంలో పూజారి వారి అనుమతి తీసుకొని అంపి వారి అనుమతి తీసుకొని ముక్కని నాటి పెంచి పోషించటం వల్ల మీకంతా కూడా ధనివాదం నుంచి విముక్తి అవుతారు వంశాభివృద్ధి కలుగుతుంది ఆర్థిక కష్టాలు ఇచ్చి పెట్టుకుంటారు పరిష్కారం ఆచరించండి మోక్షణాలను బలవిదానం చేయించండి తద్వారా సర్వే పిత్వాంశాశ్వత ఫలకి వస్తుంది మాకు అర్థమని చెప్పేసి అంత పెద్ద విధంగా అంత ఈ యొక్క పిలదానం చేసుకున్న వాళ్ళకి వంశాభివృద్ధి కలుగుతుంది మరియు అమావస్య రోజున ఈ యొక్క చనిపోయిన తీవ్రము గాని చాత చేసుకోవడం మరియు స్వయం దానం చేసుకోవడం వల్ల ప్రతి అమావసరంగా బ్రాహ్మణత్వం కంటాయి కూడా స్వయంభాక దానం చేయడం వల్ల అష్టేశ్వర ప్రాప్తికి అవ్వడానికి ఆస్కారం ఉంటుంది ఇది అంశాద్ధంగా మోక్ష మోక్ష ప్రాప్తికి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది